శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు మండలం అల్లూరు అల్లూరు వాస్తవ్యులు వేగూరు వెంకట సుబ్బారెడ్డి తన తండ్రి స్వర్గీయ శ్రీ వేగూరి వెంకటకృష్ణారెడ్డి మూడవ వర్ధంతి సందర్భంగా ప్రతి ఏడాది ఆదరణ కేంద్రం భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రం నందు ఏ దిక్కు లేని అనాథలకు, అభాగ్యులకు స్వర్గీయ శ్రీ వేగూరి వెంకటకృష్ణారెడ్డి వర్ధంతి సందర్భంగా ప్రతి ఏడాది ఆదరణ కేంద్రంలోని అభాగ్యులకు ఆహారం అందజేయటం ఆనవాయితీలో భాగంగా మూడవ వర్ధంతి సందర్భంగా తన తండ్రి స్వర్గీయ వేగూరి వెంకటకృష్ణారెడ్డి జ్ఞాపకార్థం అనాథలకు, అభాగ్యులైన ఆదరణ కేంద్రంలోని పేదవారికి చికెన్ బిర్యానీ, స్వీట్లు, అరటిపండ్లు తన కుటుంబ సమేతంగా వేగూరు వెంకటకృష్ణారెడ్డి తన తండ్రి జ్ఞాపకార్థం పేదలకు అన్నదాన కార్యక్రమం చేశారు. పై కార్యక్రమంలో వేగూరు వెంకట సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు వేగూరు వెంకట సుబ్బారెడ్డి, అల్లు అల్లూరు.
ఏ ఊరు సార్?
నేను ప్రతి సంవత్సరం అనాథ పిల్లలకి, ఈ ఎయిడ్స్ పిల్లలకి, వీళ్ళందరికీ ఏ ఆదరణ లేదు కాబట్టి ఇప్పుడు ప్రతి సంవత్సరం మనం దేవుడికి ప్రతి గుడికి వెళ్తాం, ప్రతిదీ చేస్తాం, టెంకాయ కొడతాం, కొబ్బరికాయ కొడతాం, దేవుడి కాడికి పోతున్నాం, వస్తున్నాం. కానీ వీళ్ళ గురించి ఏం లేదు కదా. అదేదో ఆ దేవుడికి కొంత వీళ్ళకి కొంత సేవ చేస్తే కొంతవరకు దేవుడు మేలు చేస్తాడని నా దృక్పథం.
ఈరోజు ఏ సందర్భంగా మీరు?
ఈరోజు మా నాన్న వేగూరు కృష్ణారెడ్డి ఆయన ఏడేడు సందర్భంగా ఈ అనాథ పిల్లలకి అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.